తిరుమల లడ్డు రిపోర్టుల బిగ్ ట్విస్ట్, అడ్డంగా దొరికిపోయిన టీడీపీ. తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో గత వైసీపీ ప్రభుత్వం నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వును వాడిందంటూ cm chandrababu చేసిన వ్యాఖ్యలపై దేశంగా చెలరేగుతున్న దుమారం తగ్గట్లేదు. చంద్రబాబు వ్యాఖ్యల అనంతరం చోటు చేసుకుంటున్న పరిణామాలు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీశాయి. ఇక అసమర్థ పాలన గురించి ప్రజలు ఎక్కడ చర్చించుకుంటారో అని ఇలా తమపై నిందలు వేస్తున్నారని వైసీపీ నేతలు చంద్రబాబు తీరును ఎండగడుతున్నారు. దీంతో ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారింది. జగన్ నేతృత్వంలో గత వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్లక్ష్యం చేసిందంటూ టీడీపీ ఆరోపిస్తుండగా వైసీపీ వాటిని తోసిపుచ్చుతుంది, రాజకీయ ప్రతీకారంగా తిప్పికొడుతుంది. టీడీపీ ప్రభుత్వం హయాంలో నెయ్యిలో కల్తీ జరిగిందంటూ స్పష్టం చేశారు. తేదీలలో సహా వివరణ ఇచ్చారు. చంద్రబాబు ఆరోపణలు డైవర్షన్ పాలిటిక్స్ గా అభివర్ణించారు. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సైతం మాజీ సీఎం జగన్ లేఖ రాయడం జరిగింది. ఇక అదే సమయంలో ఈ నెయ్యిని సరఫరా చేసిన ఏఆర్ డైరీ తమ గీ టెస్టింగ్ నివేదికలను వెల్లడించింది. తిరుమలకు ఏఆర్ డైరీ పంపించిన నెయ్యి కల్తీ కాలేదనే విషయాన్ని స్పష్టం చేస్తాయి. ఆయా రిపోర్టులన్నీ టీటీడీ నిబంధనల మార్గదర్శకాలకు అనుగుణంగా నెయ్యి ఉందని తేటతెల్లం చేస్తాయి. ఎస్ఎంఎస్ లాబొరేటరీ ఇచ్చిన నెయ్యి నివేదికల టైమ్ లైన్ ఒకసారి పరిశీలిస్తే అందులో పొందుపరిచిన తేదీలు రాజకీయంగా అత్యంత కీలకంగా మారాయి. టీటీడీకి చెందిన water and food analysis lab వరుసగా ఈ ఏడాది జూలై 6న 12న తేదీలో నెయ్యి శాంపిల్స్ను సేకరించింది. అదేవిధంగా ఈ ఏఆర్ డైరీ తమ నెయ్యి శాంపిళ్లను జూన్ 2న జూలై 8వ తేదీల మధ్య టెస్టింగ్ కోసం ఎస్ఎంఎస్కు ల్యాబ్లకు 5 సార్లు పంపింది. ఇక ఎస్ఎంఎస్ ల్యాబొరేటరీ ఇచ్చిన నివేదికలను టీటీడీ అధికారులకు ఏఆర్ డైరీ సమర్పించింది. వ్యవహారం మొత్తం కూడా టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే చోటు చేసుకోవడం గమనార్హం. ఏపీ అసెంబ్లీ ఫలితాలు ఏడాది జూన్ 4న తేదీన వెలువడించిన విషయం తెలిసిందే. చంద్రబాబు అదే నెల 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేసింది. జూన్ 16వ తేదీన టీటీడీ కార్యనిర్వహణాధికారి సీనియర్ ఐఏఎస్ అధికారి జె శ్యామలారావు నిర్ణయించారు. ఇక Chandrababu SMS lab, TTD water and food analysis lab నిర్వహించిన కొన్ని పరీక్షలు కొత్త ఈవో నియామకం తర్వాత టీటీడీకి అందాయి. మొదటి రౌండ్ నమూనాలను జూలై 9వ తేదీన సేకరించారు. తర్వాత అదే నెల 17వ తేదీన రౌండ్ టేబుల్ శాంపిల్స్ ను సేకరించారు. పరీక్షలకు సంబంధించిన తుది నివేదిక అదే నెల 23వ తేదీన టీటీడీకి అందింది. ఈ నెయ్యి మంచి వాసన, రుచిని కలిగి ఉందంటూ తన నివేదికలో స్పష్టంగా పేర్కొంది. అదే సమయంలో జూలై 23వ తేదీన ఎన్డీడీబీ ఇచ్చిన తుది నివేదిక మాత్రం దీనికి భిన్నంగా జారీ అయింది. కల్తీ జరిగిందంటూ పేర్కొన్నాయి. శాంపిల్స్ సేకరించే ప్రక్రియలో గాని, పాలన సేకరించే ఆవు హార్మోన్లలో హెచ్చుతగ్గుల వల్ల గానీ నెగిటివ్ రిపోర్ట్ వచ్చే అవకాశాలున్నాయని కూడా ఎన్డీడీబీ నివేదిక సంస్థ స్పష్టం చేసింది. తిరుమల లడ్డూపై చంద్రబాబు చేసిన ఆరోపణలపై సిబిఐ విచారణ జరిపించాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ys jagan సోదరి గవర్నర్ను కలిశారు. ఇక టీటీపీలా కుట్ర పన్నిందని స్పష్టమవుతోంది.